ఆరు. యేసుక్రీస్తు గుర్తింపు. బైబిల్ యేసును దేవుని కుమారుడిగా మరియు దైవంగా చూస్తుంది. ఖురాన్ యేసును మానవ ప్రవక్తగా పరిగణిస్తుంది. ఏడు. మానవ స్వభావం. బైబిల్ దేవుడు తన సొంత ఆధ్యాత్మిక రూపంలో మానవులను సృష్టించాడు. దీని అర్థం దేవునికి మానవుడి లాంటి లక్షణాలు ఉన్నాయని. ఈ ఆలోచన మానవ జీవితానికి ప్రత్యేక గౌరవాన్ని ఇస్తుంది. ఖురాన్ దేవునికి ఎటువంటి మానవ లక్షణాలను ఆపాదించదు. దేవుడిని మానవ లేదా భౌతిక రూపంలో చిత్రీకరించడం నిషేధించబడింది. నలభై రెండు పదకొండు వచనం అతనిలాగే చెబుతుంది మరియు అతను వినేవాడు, చూసేవాడు. ఎనిమిది. బైబిల్ పతనానికి హవ్వను నిందిస్తుంది. మనిషి పతనం ఏమీ లేదు. సర్పం మొదట ఆమెను మోసం చేసిందని చెబుతుంది. ఆ తర్వాత ఆమె ఆదాముకు నిషేధించబడిన ఫలాన్ని ఇచ్చింది. దీని వలన మానవాళి పతనానికి కారణమైంది. సాతాను ఆదాము మరియు హవ్వ ఇద్దరినీ ప్రలోభ పెట్టాడని ఖురాన్ పేర్కొంది. ఇది వారిద్దరిపై సమాన నిందలు వేస్తుంది. తొమ్మిది. బహుభార్యత్వం. బైబిల్ బహుభార్యత్వానికి ఉదాహరణలను చూపిస్తుంది, కానీ లేఖనం ఆ ఆచారాన్ని తీర్పు చెప్పదు. ఏది సముచితమో దానిపై వివరణలు భిన్నంగా ఉంటాయి. ఖురాన్ ముస్లిం పురుషులకు నలుగురు భార్యల వరకు అనుమతిస్తుంది, కానీ నిర్దిష్ట షరతులు ఉన్నాయి. భర్తలు అందరూ భార్యలను సమానంగా చూడాలి. పది. నియమాలు మరియు ఆచారాలు. బైబిల్ నిర్దిష్ట ఆరాధన ఆచారాలను సూచించలేదు. ప్రార్థనలు, ఉపవాసం, దాతృత్వం, తీర్థయాత్ర మొదలైన వాటి గురించి ఖురాన్ వివరణాత్మక ఆదేశాలను అందిస్తుంది.